యేసయ్యకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ మట్టలాదివార శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. ఇక్కడ లేఖనంలో ఏమని వ్రాయబడిందంటే, ప్రవక్తల వలన చెప్పబడినది నెరవేరునట్లు ఇది జరిగెను. అదేమనగా, ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనున్నది. యేసయ్యకు మహిమ కలుగునుగాక. దేవుడు మనలందరినీ దీవించునుగాక. ఆమేన్. నేను యేసు ప్రభు యెరూషలేముకు వచ్చే విధానాన్ని కవితా రూపంలో మీ ముందుంచుచున్నాను. యేసు ప్రభు యెరూషలేముకు రావడాన్ని మట్టలాదివారంగా జరుపుకుంటారు. కనుక మట్టలాదివారంపై చిన్న కవితను నేను రాశాను. యేసయ్యకే సమస్త మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రవచనాలు నెరవేర పయనమయ్యే యేసయ్య, ప్రవచనాలు నెరవేర పయనమయ్యే యేసయ్య, గాడిదను గాడిద పిల్లను ఎక్కి, గాడిదను గాడిద పిల్లను ఎక్కి, మోసెను గాడిద యేసుని కలిగెను ఘనత గార్ధబానికి, మోసెను గాడిద యేసుని కలిగెను ఘనత గార్ధబానికి. పరిచిరి బట్టలను నరికిరి చెట్టు కొమ్మలను, పరిచిరి బట్టలను నరికిరి చెట్టు కొమ్మలను, వేసిరి దారి పొడవున పలికిరి స్వాగతం సుస్వాగతం, వేసిరి దారి పొడవున తెలిపిరి స్వాగతం సుస్వాగతం. దావీదు కుమారునికి జయం, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును కాక. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును కాక. సర్వోన్నతమైన స్థలములలో జయము అంటూ కేకలు వేసిరి, జయనినాదాలు చేసిరి. సర్వోన్నతమైన స్థలములలో జయము అంటూ కేకలు వేసిరి, జయనినాదాలు చేసిరి. బయలుదేరినే యేసయ్య గాడిదను గాడిద పిల్లను ఎక్కి యెరూషలేముకి. బయలుదేరినే యేసయ్య గాడిదను గాడిద పిల్లని ఎక్కి యెరూషలేముకి.
బంధింపబడిన వారిని విడిపింప, బంధకాలు తొలగింప. బంధింపబడిన వారిని విడిపింప, బంధకాలు తొలగింప. మరణశిక్షను అనుభవింప, పాపశాపం తొలగింప. మరణశిక్షను అనుభవింప, పాపశాపం తొలగింప. రాజు దీనుడై సాత్వికుడై, రాజు దీనుడై సాత్వికుడై, జన్మ పాపం లేనివాడై, కర్మ పాపం నెరుగనివాడై, జన్మ పాపం లేనివాడై, కర్మ పాపం నెరగనివాడై, ప్రవక్తయై పరిశుద్ధుడై, ప్రవక్తయై పరిశుద్ధుడై. యేసు వచ్చుచుండే యెరూషలేముకి, యేసు వచ్చుచుండే యెరూషలేముకి, గాడిదను గాడిద పిల్లను ఎక్కి, గాడిదను గాడిద పిల్లను ఎక్కి. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును కాక. దావీదు కుమారునికి జయము, ప్రభు పేరట వచ్చువాడు స్తుతింపబడును కాక. సర్వోన్నతమైన స్థలములలో జయము, సర్వోన్నతమైన స్థలములలో జయము. జై యేసు, జై జై యేసు, జై యేసు, జై.